ఈ దేవ పార్థులాగా ఎందుకు వచ్చాడనే విషయాన్ని ఈరోజు బయట పెడతాడు సీరియల్లో. అయితే నిజానికి ఆ కాంతమ్మ ఈ దేవాని దగ్గరికి తీసుకుని నన్ను మర్చిపోయావా దేవా అని అడిగితే, నిన్నెందుకు మర్చిపోతాను కాంతమ్మ, నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి అమ్మలాగా పెంచావు, నేను ఆ పార్థుగాడి కన్నా పది నిమిషాల ముందు పుట్టానని జాతకం నన్ను దూరం చేసేసింది. నేను నేను పది నిమిషాల ముందు పుట్టడం వల్ల అరిష్టం వస్తుందని జాతకం వాళ్ళు చెప్తే నన్ను బయట చెత్త కుప్పలో పడేసింది ఆ సుభాషిని. అది నాకు తల్లెలా ఎట్టా అవుతుంది, నువ్వే నా తల్లివి కదా అని చెప్పేసి దేవ అసలు విషయాన్ని బయట పెడతాడు. అంటే జాతకం పరంగా పది నిమిషాల ముందు జాతకం వల్ల ఆ రకంగా పార్థుని బయటపడాల్సి వస్తుంది, సారీ దేవాన్ని బయటపడాల్సి వస్తుంది అనమాట సుభాష్ని. యాక్చువల్లీ ఇది ఇది కాంతమ్మ వర్షన్, కానీ అక్కడ లోపల ఏం జరిగిందనేది మనకి తెలియదు. సుభాష్ని బిడ్డని బయట పడేసుకునేంత దుర్మార్గురాలు అయితే కాదు, ఈ కాంతమ్మే ఏదో చేస్తుంది. తర్వాత పార్థు దేవా ఏమంటాడంటే, నా కోసం జాతకాలను తెప్పించారు, జాతకాలను తెప్పించి నా నా బిహేవియర్ గురించి అంటే నా ప్రవర్తన గురించి ఏదో మా చెప్పిస్తారంట, అంటే నువ్వే వాళ్ళ వాళ్ళ జాతకం మార్చేసాయని చెప్పేసి ఒక విలన్తో కూడిన ఐడియా ఇస్తుంది. ఈలోపు అక్కడికి వాళ్ళ ఇంటికి పండితుడు వచ్చి ఆ దేవా గురించి చెప్తూ ఉంటాడు అనమాట. అంటే పార్థు గురించి చెప్తూ ఉంటాడు. పార్థుకి ఎటువంటి ప్రాబ్లం లేదు అది ఇది అని చెప్తాడు. మరి ఏంటి ప్రాబ్లం అంటే, మీ తల్లిదండ్రులకే ప్రాబ్లము, మీ అక్కకు కూడా ప్రాబ్లము, వాళ్ళు ఇరవై నాలుగు గంటల పాటు ఉపవాసం ఉంటూ పనులు చేసేసుకుంటూ ఉండాలి, ఒక్క రెండు నిమిషాలు కూడా బ్రేక్ ఇవ్వకూడదు అని చెప్పేసరికి అమూల్యకి డౌట్ వచ్చి, ఇదేమి పరిహారాలు ఎప్పుడు నేను వినలేదా అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను వినలేదు నేను వినలేదు అంటే మీరు వింటే విన్నారు లేకపోతే లేదు, ఇదే నిజం అని చెప్పేసి ఆ పండితుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు పెద్ద పెద్ద పనుల కోసం ఒక గుణపము, ఒక కత్తి, ఒక పార ఇవన్నీ ఇచ్చి గార్డెనింగ్ చేయిస్తాడు, రకరకాల పనులన్నీ కూడా చేయిస్తూ ఉంటాడు అనమాట. ఇక సుభాష్ని పని చేసి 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 అలసిపోతుంది. ఈలోపు అమూల్య కొంచెం హెల్ప్ చేద్దామన్నా కూడా అక్కడున్న దేవ చేయనివ్వడు. ఇక అలసిపోయిన సుభాష్ని రెస్ట్ తీసుకుంటానంటే అసలు కుదరనే కుదరదు అంటాడు. కానీ అమూల్యకు దేవ అసలు నిజస్వరూపం తెలిసిపోతుంది. ఎలాగా అంటే ఇక్కడ గనక గమనించినట్టయితే ఆ పండితుడు ఎవడైతే తప్పు నిర్ణయం చెప్తాడో ఆ అతను అమూల్యను సందు చివరికి పిలుస్తాడు. పిలిచి, అమ్మా మీకు ఒక విషయం చెప్పాలమ్మా, మీ ఆయన నీతో పాటు వచ్చాడంటే రాలేదు అంటుంది. అయితే ఈ పండితుడు వణికిపోతే ఏం చెప్తాడంటే, నేను ఇప్పుడు చెప్పిన జాతకం అంతా అబద్ధం అమ్మా, అసలు మీ అత్తగారికి కానీ మామగారికి కానీ మీ ఆడపడుచుకి కానీ ఎటువంటి దోషము లేదు, కానీ నన్ను అలా చెప్పించమంది ఎవరో కాదమ్మా, మీ ఆయన పార్థుని అలా చెప్పించమన్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట అమూల్య. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్ది. సో అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.